అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో హింస మరియు అహింస అధిక వివరణలు అనే అధ్యాయంలో బాబా అహింస గురించి ఇలా తెలియజేస్తున్నారు. నిర్మలము సాధారణము అయిన అహింస అంటే దివ్య ప్రేమపై ఆధారపడినది. ఇచ్చట అందరినీ తన స్వాత్మగా భావించడం మరియు స్నేహానికి వైరానికి అతీతంగా వ్యవహరించడం జరుగుతుంది. ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లో కూడా హింసకు సంబంధించిన ఒక్క ఆలోచన కూడా మనసులో ప్రవేశించదు అన్నారు బాబా. ఇక సాహసవంతుని అహింస అంటే పరిమితులు లేని శుద్ధ ప్రేమపై ఆధారపడినది సాహసవంతుని అహింస. భగవదైక్యం ద్వారా అందరూ ఒకటేననే అనుభూతి కలగకున్నా ఎవరిని శత్రువులాగా భావించని వారికి ఇది వర్తిస్తుంది. తమపై దాడి చేసిన వారిని కూడా ప్రేమతో గెలవడానికి ప్రయత్నిస్తారు. దాడి జరిగితే భయపడకుండా ప్రేమతో వారి జీవితాన్ని కూడా త్యాగం చేస్తారు అన్నారు మెహెర్ బాబా. ఇక హింస గురించి, హింస కాని హింస అంటే అపరిమితమైన ప్రేమపై ఆధారపడినది అన్నారు మెహెర్ బాబా. బలహీనుణ్ణి రక్షించడం కోసం చేసే హింస, దానిలో స్వాత్మరక్షణ కానీ స్వార్థ ప్రయోజనం కానీ ఉండకపోతే అది హింస కాని హింసగా పరిగణింపబడుతుంది అన్నారు బాబా. మరి స్వార్థం లేని హింస పరిమిత మానవ ప్రేమపై ఆధారపడినది ఇది. స్వాత్మరక్షణ కోసం తనపై ద్రోహంతో దాడి జరిగినప్పుడు ఎలాంటి స్వార్థ ప్రయోజనం ఆశించక చేయబడే హింస ఈ రకానికి చెందినది. ఉదాహరణకు ఒక వ్యక్తి యొక్క తల్లి శీలాన్ని చెరచడానికి ఒక కాముకుడు ప్రయత్నించే సమయంలో తల్లిని అతని నుండి కాపాడతాడు. అలాగే ఒక దేశంపై శత్రువులు దాడి చేసి దేశ గౌరవాన్ని కాలరాచే తరుణంలో జాతి యావత్తు నిస్వార్థంగా రక్షణ కోసం చేసే హింస స్వార్థరహితమైన హింసే అన్నారు మెహెర్ బాబా. ఇక పిరికివాని అహింస మనస్సు ప్రవర్తనల అపరిమితమైన బలహీనతపై ఆధారపడినది పిరికివాని అహింస. కేవలం భయంతో ఏ ఇతర కారణాలు లేకుండా తమపై జరిగిన దాడిని ప్రతిఘటించలేని వారు ఈ రకంలో చేరుతారు. స్వార్థపూరితమైన హింసలో ద్వేషం మరియు కామంపై ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి కానీ జాతి కానీ స్వార్థ ప్రయోజనం కోసం, అధికారం కోసం, స్వలాభం కోసం, ఇంకా ఎన్నో అలాంటి వాటి కోసం హింసను ఆచరిస్తే అది స్వార్థపరమైన హింసగా చెప్పబడుతుంది.
నిర్మలము సాధారణము అయిన అహింస అంటే అపరిమితమైన ప్రేమ జీవితానికి అదే గమ్యం. ఆ నిర్మలమైన దివ్య ప్రేమ స్థితికి చేరుకోగానే సాధకుడు భగవంతునితో ఒకటైపోతాడు. ఆ గమ్యానికి చేరడానికి తీవ్రమైన తపన ఉండాలి. ఉన్నతమైన ఆ గమ్యాన్ని చేరడానికి తపన ఉన్న సాధకుడు సాహసవంతుని అహింసను ఆచరించడంతో ప్రారంభం చేయాలి. అందరిలో తానే ఉన్నాననే అనుభూతిని భగవదైక్యం ద్వారా పొందని వారు ఎవ్వరినీ శత్రువుల్లాగా భావించరో వారికి ఈ రకమైన అహింస సాధ్యం. వారు తమపై దాడి చేసేవారిని సైతం ప్రేమతో జయించ ప్రయత్నిస్తారు. దాడి జరిగితే భయపడకుండా ప్రేమతో వారి జీవితాన్ని త్యాగం చేస్తారు అన్నారు మెహర్ బాబా. సాహసవంతుల అహింసను ఉన్నతోన్నత స్థితిని చేరడానికి తీవ్రతరమైన తపన కలిగిన వారు మాత్రమే ఆచరించగలరు. ఈ తపన జనసామాన్యంలో ఉండదు. అందువల్ల ప్రజలను స్వచ్ఛమైన అహింసను పాటించేలాగా చెయ్యాలనుకుంటే వారిని మొదట సాహసవంతుని అహింసను ఆచరించేలాగా సిద్ధం చెయ్యాలి. ఆ గమ్యాన్ని ఆచరణయోగ్యమైన విధంగా సాధించాలంటే దానికి ముందు వారిని హింస కాని హింస అనే నియమాన్ని పాటించేలా చెయ్యాలి. హింస కాని హింస అంటే పైన చెప్పబడినట్లుగా ఎలాంటి స్వార్థం లేకుండా బలహీనుని రక్షణ కోసం చేసే హింసయే అన్నారు బాబా. సాధారణంగా యుద్ధ సమయాల్లో ఆకస్మిక పరిణామానికి గురైన ప్రజలు ఉన్నతోన్నత జీవిత గమ్యాన్ని చేరడానికి అవసరమైన తీవ్ర తపన గురించి వినడానికి కూడా సిద్ధంగా ఉండరు. వారిని నడిపించడానికి ఆచరణయోగ్యమైన గమ్యం చేరే మార్గం ఏమిటంటే ముందుగా వారిని హింస కాని హింస అనే నియమం పాటించేలా చేసి ఆ తర్వాత సాహసవంతుని హింస అనే పద్ధతిని క్రమంగా వారికి తెలియచెప్పాలి. యుద్ధ సమయాల్లో సంసిద్ధంగా లేని ప్రజలకు సాహసవంతుని అహింసను ప్రబోధించే ప్రయత్నం చేస్తే అది విఫలమవడమే గాక పిరికివాని అహింస అనే స్థితికి తీసుకుని వెళ్లే పెనుముప్పు కూడా ఉంటుంది. అప్పుడు ప్రజలు ఇతర కారణాలతో నిమిత్తం లేకుండా కేవలం భయం వల్లనే దాడిని ఎదుర్కొనకుండా ఉంటారు. ప్రజలను విజ్ఞానవంతులను చేసి సాహసవంతుని అహింసను పాటించేలా చేయడానికి మొదట హింస కాని హింసకు బదులుగా స్వార్థరహిత హింసను ఆచరించేలా చేయాలి. స్వార్థరహిత హింస అనగా విద్రోహకరమైన దాడి జరిగినప్పుడు ఆత్మరక్షణ కోసం చేసే హింసయే అది. ఏ ఇతర రకమైన స్వార్థ ప్రయోజనం చూపించి హింసను సమర్థించుకోరాదు. అంటే ఉదాహరణకు ఒక వ్యక్తి తన తల్లి శీలాన్ని చెరచడానికి ఒక కామకుడు చేసే ప్రయత్నం నుండి ఆమెను కాపాడడానికి చేసే హింస ఈ రకానికి చెందినదే.
ఆ వ్యక్తి స్వార్థరహిత హింసకు సంబంధించిన నియమాలను పాటించినట్లే. అలాగే తమ దేశంపై శత్రుదేశం దాడి చేసినప్పుడు అందరూ కలిసి దానిని ఎదుర్కోవడానికి చేసే నిస్వార్థ ప్రయత్నాన్ని స్వార్థరహిత హింసగా పేర్కొనవచ్చు. కించిత్తు స్వార్థం ఉండడం వల్ల, అంటే దాడికి గురి అయినది తన తల్లి కావున ఇక్కడ చూపించబడిన ప్రేమ పరిమిత మానవ ప్రేమ అన్నారు మెహర్ బాబా. ముందు చెప్పినట్లుగా పిరికివాని అహింస చాలా ప్రమాదకరమైనది. అలాగే స్వార్థపూరితమైన హింస అనగా స్వార్థ ప్రయోజనాల కోసం వ్యక్తి కానీ జాతి కానీ చేసే హింస, అది అధికార లబ్ధి కోసం కానీ లేక ఇతర స్వార్థ ప్రయోజనాల కోసం కానీ చేసే హింస. అందుకని గమనించవలసిందేమంటే స్వచ్ఛమైన సాధారణ అహింసే జీవన గమ్యం. ఈ గమ్యాన్ని చేరడానికి భగవదన్వేషకులు సాహసవంతుని అహింస అనే రకమైన పద్ధతిని అవలంబించాలి. భగవదైక్యం కోసం తీవ్రమైన తపన లేని జనసామాన్యం క్రమంగా ఈ గమ్యం వైపు నడిపించబడాలి. అందుకని పరిస్థితులకు అనుకూలంగా హింస కాని హింస లేదా స్వార్థరహిత హింస అనే పద్ధతుల ద్వారా ముందుకు సాగాలి. ముగింపుగా అర్థం చేసుకోవలసిందేమంటే స్వచ్ఛమైన సాధారణ అహింస లేదా అపరిమితమైన ప్రేమ అనే జీవన గమ్యాన్ని చేరుకోవడానికి హింస కాని హింస మరియు స్వార్థరహిత హింస అనేవి సాధనాలు మాత్రమే. అవి పవిత్రమైన మరియు సాధారణ అహింస లేక అనంత ప్రేమ. అందుకని మార్గంలోని సాధనలనే గమ్యంగా భావించరాదు, వాటిని దానితో కలిపి పొరబడరాదు అన్నారు బాబా. ఉద్దేశము ఫలితము రెండూ ఎప్పుడూ వాటి మంచి చెడులను సాధారణ అంగీకారం ద్వారా నిర్ణయించబడతాయి. ఉదాహరణకు సాహసవంతుని అహింస మరియు పిరికివాని అహింస రెండూ అహింసలే. కానీ వాటి వెనకాల గల ఉద్దేశపు శక్తి దృష్ట్యా సాహసవంతుని అహింస ప్రేమ నుండి ఆవిర్భవిస్తే, పిరికివాని అహింస భయం నుండి ఆవిర్భవిస్తుంది. అది ప్రేమకు వ్యతిరేకమైనది. వారిద్దరి అహింస అనే దానిలో వైరుధ్యం లేకున్నా వారి ఉద్దేశాలు మాత్రం పరస్పరం అనంతంగా వ్యతిరేకమైనవి. సాహసవంతుని అహింసకు ఉద్దేశం అపరిమిత ప్రేమను పొందడానికి తన జీవితాన్ని కూడా త్యాగం చేయడం. కానీ పిరికివాని అహింసకు ఉద్దేశం అతని ప్రాణరక్షణ. దానివల్ల అపరిమిత తిరస్కారం కలుగుతుంది. అందువల్ల పిరికివాని అహింసను ప్రేమ రాహిత్యం అనే శీర్షికలోనూ సాహసవంతుని అహింసను ప్రేమ అనే శీర్షిక కింద చేరుద్దాం. అహింసాత్మకమైన హింస అంటే లేదా హింస కాని హింసను ప్రేమ శీర్షిక కింద చేర్చకుండా విధి అనే శీర్షిక కింద చేర్చాలి. నిస్వార్థంగా ఇతరుల కోసం నిర్వహించిన విధులు కర్మయోగానుసారం చేసినవి కాలక్రమేణా అపరిమితమైన ప్రేమతో కలపబడతాయి, కానీ మానవ ప్రేమ వల్లనే ప్రేరేపితమవుతాయి అన్నారు బాబా. ఇక రెండు వ్యతిరేక శక్తుల మధ్య వ్యత్యాసం తుడిచివేయబడదు, కానీ ఒకవైపు నుండి శక్తి మరొక వైపునకు సరైన మార్గాల ద్వారా సరిగ్గా వ్యక్తం చేయబడడం వల్ల మార్పు చెందగలదు. తప్పు పద్ధతుల్లో ఇవ్వబడిన ఆహారం విషంగా మారుతుంది. స్వల్ప మోతాదుల్లో బలానికి ఇవ్వబడిన విషం నరాలకు ఆహారంగా మారుతుంది. ఆహారం విషంగాను విషం ఆహారంగాను మారినప్పటికీ వాటి ఉపయోగాలను బట్టి చర్యలు ఫలితాలు మారతాయి అన్నారు మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబాకి.